నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరికీ సిపిఎం రాష్ట్ర కమిటీ తరఫున మే డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మే డే అంటే మనందరికీ తెలుసు, కార్మికుల ఇష్టమైనటువంటి రోజు, కార్మికుల ఆరాధ్య దైవమైనటువంటి ఎర్రజెండా పుట్టినరోజు మే డే. మే డే సాధారణంగా కార్మికుల హక్కుల్ని సాధించుకోవడం కోసం ఒక ప్రతిజ్ఞా దినంగా మనం పాటిస్తుంటాం. కానీ దురదృష్టవశాత్తు ఇటీవల కాలంలో వచ్చిన మార్పుల వల్ల, ప్రత్యేకించి గత పది సంవత్సరాలుగా రా కేంద్రంలో పరిపాలిస్తున్న బీజేపీ పరిపాలనలో తీసుకొచ్చిన అనేక చట్టాల మార్పుల వల్ల ఇప్పుడు కార్మికులు కొత్తగా కోరికలు కోరే పరిస్థితి లేకుండా పోయింది. కొత్త కోరికలు కోరలేకపోగా గతంలో పోరాడి సాధించుకున్న హక్కులు ఏవైతే ఉన్నాయో ఆ హక్కులు పోకుండా కాపాడుకోవడం అనేదే ముఖ్యమైన కర్తవ్యంగా మారిపోయింది. గతం కంటే జీతాలు పెంచమని అడిగే పరిస్థితి లేదు, ఉన్న జీతాలు కాపాడుకునే పరిస్థితి. గతంలో ఉన్న ఉద్యోగాలు కంటే ఎక్కువ ఉద్యోగాలు కావాలని అడిగే పరిస్థితి పోయింది, ఉన్న ఉద్యోగాలు ఊడకుండా కాపాడుకోవాల్సిన పరిస్థితి దాపురించింది. అట్లాగే సమ్మె చేసే హక్కు గురించి గతంలో ఎన్నో పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి చరిత్ర ఉంది. కానీ ఆ సమ్మె హక్కును కూడా కాలరాసే దుస్థితికి బీజేపీ ప్రభుత్వం దిగజారింది. అదే రకంగా ఎనిమిది గంటల పని కోసం పోరాడినటువంటి చరిత్ర కార్మిక వర్గాంది. వాస్తవంగా మన ఎర్రజెండా పుట్టినరోజు పండుగ చరిత్ర మీ అందరికీ తెలుసు, అందుకే నేను వాటన్నింటిలోకి పోవట్లేదు. ఎందుకు పుట్టింది ఎర్రజెండా పుట్టినరోజు పండుగ? ఎనిమిది గంటల పని కోసం చేసిన పోరాటంలోంచి ఎర్రజెండా పుట్టింది. చికాగో నగరంలో ఎనభై ఆరు సంవత్సరంలో ఎనిమిది గంటల పని దినం కావాలని చెప్పి పోరాడిన ఫలితంగా, అంటే అంతకుముందు కార్మికులందరూ పద్నాలుగు గంటలు పదహారు గంటలు పనిచేసే పరిస్థితి ఉండేది. పద్నాలుగు పదహారు గంటలు కార్మికులు యజమానుల దగ్గరే ఫ్యాక్టరీల్లోనే పనిచేస్తే వాళ్ళ ఇంట్లో ఉండేది ఎప్పుడు, పిల్లలతో గడిపేది ఎప్పుడు, రెస్ట్ తీసుకునేది ఎప్పుడు? అందువల్ల ఇంత సుదీర్ఘమైన పని గంటలు కాదు, ఎనిమిది గంటలే పనిదినంగా ఉండాలి అని చెప్పి ప్రపంచవ్యాప్తంగా పోరాటాలు జరిగినాయి. అమెరికాలో జరిగినటువంటి ఆ పోరాటంలో కార్మికులు ఆ రోజున చాలా పెద్ద ఎత్తున వేలాది మంది వీధుల్లో ఎనిమిది గంటల పని కోసం డిమాండ్ చేస్తూ ప్రదర్శన చేస్తున్న రోజుల్లో పోలీసుల మానుషంగా కాల్పులు జరిపి వందలాది మంది కార్మికులను పొట్టన పెట్టుకున్నారు. ఒరిగిపోయిన ఆ కార్మికుల దేహాల్లోంచి ప్రవహించిన రక్తంలోంచి ఒక కార్మికుడు తన తెల్ల చొక్కాని విప్పి ఆ రక్తంలో ముంచి పైకెత్తి ఇది మా ఎర్ర జెండా అని చెప్పి ఆనాడు ప్రకటించాడు.
అంటే వందలాది మంది కార్మికులు బలిదానం చేసినటువంటి సందర్భం, వాళ్ళ రక్తంలో తడిసినటువంటి గుడ్డ ముక్కే ఎర్ర జెండాగా ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యం పొందినటువంటి రోజు అది. ఆ ఎనిమిది గంటల పని దినానికి మోడీ ప్రభుత్వం ఇవాళ ఎసరు పెట్టింది. గతంలోని ఎనిమిది గంటల పని చట్టాన్ని మార్చేశారు. యజమానులు ఎన్ని గంటలు పని చేస్తే అన్ని గంటలు పని చేయాల్సిందే, గంటల పరిమితి అనేది లేకుండా ఉండాలి అనే పద్ధతిలో కార్మిక చట్టాలని కోడ్గా మార్చేశారు. ఈ రకమైనటువంటి కార్మిక హక్కుల్ని కాలరాసే విధానం మోడీ ప్రభుత్వం అనుసరిస్తుంది కాబట్టి ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా మోడీ ప్రభుత్వాన్ని చిత్తుగా ఓడించడం మే దినోత్సవ కర్తవ్యంగా ఉండాలని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఒక కార్మికులే కాదు, సమాజంలో ఉన్న ప్రతి వర్గానికి చిచ్చు పెడుతోంది మోడీ ప్రభుత్వం. మోడీ ప్రభుత్వం అధికారంలోని పది సంవత్సరాల కాలంలో ఇచ్చిన ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా అమలు జరపలేదు. మోడీ గారు చెప్పాడు, మేము అధికారంలోకి వస్తే, నేను ప్రధానమంత్రి అయితే రైతుల ఆదాయాన్ని డబుల్ చేస్తానని చెప్పాడు. రైతుల గురించి మనందరికీ తెలుసు. ముఖ్యంగా మార్కెట్ కార్మికులుగా పనిచేస్తున్న మనం రైతులతో నిరంతరం వాళ్ళతో మెలుగుతుంటాం. రైతుల దుస్థితి గురించి, పంటల పరిస్థితి గురించి, పండిన పంటకు ఒకనాడు ఒక ధర